ఈ సింగిల్గా ఉన్నాయి, అది కూడా ఇవ్వండి.
అదే రెండు చెప్తాం, రెండు చెప్తాం.
కమలం గుర్తుకమ్మ. మోదీ గారు మంచి, మనకి రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అమ్మ నమస్కారం అమ్మ. సైకిల్ గుర్తుకేమో, గ్లాసు గుర్తుకేమో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్
గాజు గాజు గ్లాస్.
అమ్మ గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు గారు.
గారు మంచి చేస్తారు. అండ్ ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మ.
గ్లాస్ గుర్తుకు మన ఓటు, కమలం గుర్తుకు మన ఓటు.
మోదీ గారు గిరిజనులకు మంచి చేస్తారు.
రెండు ఓట్లు, రెండు ఉంటాయి, రెండిటికి రెండిటికి.
ప్రతి ఇంటికి కుళాయి ఇస్తారు.
రెండు ఓట్లు ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి.
అది ఈదులోకి తీసుకెళ్తారు అనుకున్నాను నేను.
వెళ్దామా?
బాబు ఈదులోకి వస్తున్నాం, ఈదులోకి వస్తాం.
అమ్మ సొంత ఇంటి కల, ఇల్లు, ఉద్యోగాలు పిల్లలకి, వైద్యం, తర్వాత మహిళలకి ఉద్యోగాలు, మహిళలకి సాధికారత. 2 లక్షల నుంచి 20 లక్షల డ్వాక్రా రుణాలు పెంచారమ్మా. సొంత ఇంటి కల ఇస్తారు, మంచినీళ్ళు ఇస్తారు. మోడీ గారికి కమలం గుర్తు, నేను పోటీ చేస్తున్నాను మోదీ గారి తరఫున. సో కమలం గుర్తు ఎంపీకి, అలాగే జయకృష్ణ గారు గ్లాసు గుర్తుతోటి పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ. పవన్ కళ్యాణ్ గారు మన పిల్లల భవిష్యత్తు కోసం సినిమాలు చేసుకోకుండా వచ్చి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి మనకు మంచి జరగాలని చూస్తున్నారు.
కలెక్ట్ నెంబర్ 5.
సో వారికి ఇక్కడ గ్లాస్ గుర్తు పైన, ఇది కమలం గుర్తు పైన వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా.
జయకృష్ణ బాబు తెలుసు కదమ్మా. అమ్మా జయకృష్ణ బాబుకి గ్లాస్ గుర్తుకి ఓటు, గ్లాస్ మీద ఓటేయాలి, పువ్వు మీద ఓటేయాలి.
గ్లాస్ మీద ఒకటేయండి, పువ్వు మీద 3వ నెంబర్ అమ్మా.
అది సరేనా
ఇది 3వ నెంబరు, అది 5వ నెంబరు.
Madam, Gas cylinder, 3 gas సిలిండర్ ఉచితం,
okay. 3 gas సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం, ఏమి రూపాయి కట్టక్కర్లేదు.
ఉచిత ప్రయాణం.
ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి కదా.
అమ్మా? రండి
అండ్ మహిళలందరికీ కూడా 1500 రూపాయలు, ఇంట్లో ఉన్న మహిళలందరికీ కూడా 15, ఎంతమంది ఉంటే అంతమందికి
ఎంతమంది ఉంటే అంతమంది.
అమ్మా.
18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 రూపాయలు ప్రతి నెల మీకు ఖర్చుల కోసం ఇస్తున్నారు.
మాయమ్మా
4000 పెన్షన్.
4000 పెంచ అని చేశారు. అదే వికలాంగులకైతే 6000 చేశారు.
అమ్మ శ్రీకృష్ణ బాబు గాజు గ్లాస్ గుర్తు మీద మన ఓటు, పువ్వు మీద మన ఓటు, పువ్వు గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు.
అందరికీ చెప్పండి అమ్మా, మంచి జరుగుతుంది. అక్కడ కేంద్రంలో మోదీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే చాలా బాగుంటుందమ్మా, మన జీవితాలు బాగుంటాయి.
రెండు ఓట్లు మనకు ఉంటాయి. ఆ రెండు ఓట్లు కూడా పువ్వు కోటి గ్లాస్ కోటి వేయాల, సరేనా?
మోసం చేస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం, నమ్మొద్దమ్మా.
ఇప్పుడు అమ్మఒడి ఎంత ఇస్తున్నారమ్మా మీకు?
అమ్మఒడి అయిపోయింది కదా.
అదిగో అదిగో సార్ అధ్యక్ష.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
ఇద్దరికి ఇస్తున్నారు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తున్నారు.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
అమ్మఒడి అన్ని వంకలు పెట్టి మీకు బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను అంటాడు. వాళ్ళ సొంత అకౌంట్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక పిల్లలకి
ఇప్పుడు ముగ్గురికి ఇస్తారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు, ముగ్గురికి ఇస్తారు.
ముగ్గురు కలిశారు కదా, అందుకే ముగ్గురికి ఇస్తాం.
మూడు పార్టీలు కలిసినాయి కదమ్మా, 3 నెంబరు, 3 మంది.
3, 5 ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా. ఇతను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నమ్మొద్దు, మోసం చేస్తున్నాడు.
గీతమ్మ నాయకత్వం, గీతమ్మ నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నమస్కారం అమ్మా, నేను మళ్ళీ వస్తాను, మీకు ఎలక్షన్ అయ్యాక వస్తాను. దేశానికి మంచి జరుగుతుంది. 60 సంవత్సరాల పైబడిన వాళ్ళకి, 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా మోదీ గారు. సంవత్సరానికి ఆ ఫామ్ పట్టుకొస్తారు, మీరు ఫామ్ ఫిల్ చేసి ఇచ్చేస్తే మీకు కార్డులు చేసి ఇచ్చేస్తారు. ఎవరైతే 70 ఏళ్ళు పైన ఉన్నారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు. పాంప్లెట్
అదమ్మా అదమ్మా.
అమ్మ, కమలం గుర్తమ్మ, మోదీ గారు గుర్తు, మన అందరికీ మంచి జరుగుతుంది. ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా, ఎమ్మెల్యేగా గ్లాస్కి వేయండి అమ్మా.
మోదీ గారు తెలుసా?
గ్లాసు తీసుకోండి అమ్మా.
మోడీ గారు, మోడీ గారు తెలుసా?
మోదీ గారు తెలుసా మీకు? రేషన్ బియ్యం ఇస్తుంది మోదీ గారే మనకి. అంత్యోదయ కార్డులు ఇస్తుంది మోదీ గారే.
మేడం గారు.
సత్యబాబు రాలేదా? సత్యబాబు వెనక్కి.
సంతు.
మీరు ముందు వెళ్ళిపోండి.
అదే అదే చేసావా సంతు?